నమస్తే, welcome to NVTV 24×7 news channel. Shri Sathya Sai జిల్లా చిలమత్తూరు మండల కేంద్రంలోని రెవెన్యూ కార్యాలయం వద్ద సోమవారం సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యులు కలిశెట్టిపల్లి వినోద్ కుమార్ ఆధ్వర్యంలో శ్మశాన వాటికకు రహదారి చూపండి మహాప్రభు అంటూ మండల తహసీల్దార్ కార్యాలయం వద్ద నిరసన వ్యక్తం చేశారు. అనంతరం తహసీల్దార్కి వినతి పత్రం అందించారు. ఈ సందర్భంగా సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యులు కలిశెట్టిపల్లి వినోద్ కుమార్ మాట్లాడుతూ చిలమత్తూరు మండల దమకేతేపల్లి పంచాయతీ కొర్లకుంట ఎస్సీ కాలనీ వారికి స్వాతంత్రం వచ్చి 79 సంవత్సరాలు అవుతున్నప్పటికీ ఇప్పటికీ శ్మశాన వాటికకు రహదారి లేకపోవడం చాలా బాధాకరమని ఆవేదన వ్యక్తం చేశారు. ఈసారి ఎస్సీ కాలనీ నందు ఎవరైనా చనిపోతే ఎంఆర్ఓ కార్యాలయం ముందుకు తీసుకొచ్చి ఇక్కడే గుంత త్రవ్వి పూడ్చి అంత్యక్రియలు చేస్తామని సిపిఐ నాయకులు మరియు గ్రామస్తులు తెలిపారు. వెంటనే తహసీల్దార్ నటరాజ్ స్పందించి వారంలో సమస్యకు పరిష్కారం చూపుతామని హామీ ఇవ్వడం జరిగింది. అంతటితో ఆందోళన విరమించి వెనుదిరిగారు.
డబ్బులు ఏదైనా ప్రభుత్వం తరఫున వాళ్ళకి ఇచ్చి
అక్విజిషన్, ల్యాండ్ అక్విజిషన్ అప్పుడు అక్విజిషన్
అదే సార్, అదే సార్ తెలుసు. 2013 చట్టం ప్రకారం భూసేకరణ చట్టం సార్. అయితే శ్మశానాలకి ఎంత సార్, ఒక 10 అడుగులు వాళ్ళకి కూడా చెప్పండి సార్.
దాని ప్రకారం ఇదే
మీరు ప్రభుత్వం అనుకుంటే బలవంతంగా గుంజుకోరా సార్? ఫ్యాక్టరీలు పెట్టాలంటే ఈ రోజు బలవంతంగా గుంజుకుంటానికి భూముల్ని ప్రభుత్వం తలుచుకుంటే రైల్వే రోడ్లకి శ్మశానాలకి అడ్డం చేయకూడదు సార్. ఎవరు అసలు హైవే వేస్తున్నాడంటే అది గవర్నమెంట్ ల్యాండా ప్రైవేట్ ల్యాండా చూడరు, తీసుకొనేస్తారు. రైల్వేకి వేస్తున్న ప్రతిదీ ఇప్పుడు సిరా రోడ్డు వేసారు, కొడికొండ చెక్ పోస్ట్ సిరా వరకు ప్రైవేట్ భూములు ఉన్నాయి, గవర్నమెంట్ భూములు ఉన్నాయి, అన్ని ఉన్నాయి, తీసుకున్నారు కదా సార్. శ్మశానాలకి ఏం సార్?
అదే ల్యాండ్ అక్విజిషన్, ల్యాండ్ అక్విజిషన్ అదే ల్యాండ్ అక్విజిషన్ చెప్తారు.
అదే సార్ మేము కూడా చెప్తున్నాం, దాని ప్రకారమే చేయండి సార్. శ్మశానం అంటే కూడా ఇంపార్టెంటే కదా సార్. చనిపోయినప్పుడు మనిషికి మానవత్వంతో ఇది
అది ఎప్పుడు మనం చేయలేదు అన్నప్పుడు అవి వాళ్ళు వేయలేరు కదా. మనం అడిగినారు.
మీరు తీసుకోవచ్చు సార్, మ్యాజిస్ట్రేట్ సార్, మీరు తీసుకోవచ్చు సార్.
సార్, మేము ఆల్రెడీ సార్ మీకు 20 డేస్ నుంచి కలుస్తున్నాం సార్.
దాన్ని
20 డేస్ నుంచి కలుస్తున్నాము. మీరు అనుకున్నది మీరు పని చేసే చేశారు
అట్లా కదా.
మీరు వాళ్ళకు నోటీస్ పంపించి గవర్నమెంట్ ఇంత ఏదో రేట్ ప్రకారం మీకు ఏదైనా చేస్తుందని చెప్పి చేయండి సార్.
రాలేదు
అది చట్టంలో ఉంది సార్.
పంపించింది దానికే. ఇప్పుడు పోయి 2 సార్లు పోయిసినారు.
అవును సార్.
అది వాడెవరో వస్తానని రాలేదని చెప్పినట్టు కూడా అలిగిపోయినాడు. అలిగిపోయినాడంటే అర్థం ఏమి? నేను నాకు ఇష్టం లేదనే కదా.
సార్ ఇష్టం లేదు అనేది, ఇష్టం లేదు అనేదే కాదు
అట్లా మరి వాడిని ఎన్నిసార్లు అడిగినా చెప్తారు. ల్యాండ్ అక్విజిషన్కే పోతారు
సార్ ఆల్రెడీ మేము
సార్ శ్మశానానికి ఇష్టం లేదంటే వెళ్ళిపోతారు, రోడ్డుకి వానికి ఇష్టం లేదంటే పీక్కొని ఇచ్చేస్తారు అంతే.
అంతే.
వానికి రోడ్డు వేసేస్తారు, డబ్బులు పరిహారం వచ్చిందా లేదా ఆలోచించరు. అదే దేంకొత్తపల్లి పంచాయతీలో అదే చోటే నేను దండి కొట్లాడినాము 2018లో 19లో కొట్లాడితే సార్ చేయమనే సార్ మేము కొట్లాడుతుండేది.
అంటే ఇప్పుడు ల్యాండ్ అక్విజిషన్ వద్దా? నేను చెప్పింది అదే కదా. నేను
చేయండి సార్, అదేదో చేసేది దళితుల పట్ల కూడా అంటే వీళ్ళు మనుషులని గుర్తించి వాళ్ళ శ్మశానానికి దయచేసి మీరు చేయండి సార్. వాళ్ళని పిలిపించి 1కి 10 సార్లు కావాలంటే నచ్చ చెప్పండి. హ్యుమానిటీ అనేది లేకపోతే ఎట్లా సార్?
దురహంకారం జాస్తి.
మీరు పెద్ద మనిషి చేస్తే చాలా
సార్ వచ్చిండ సార్కే ఫోన్ చేస్తే
అవును
మీరు పెద్ద మనిషి చేసి
సార్ రైతులు
రబ్బేలేదు వాళ్ళు రేపు వస్తాను, వారం వస్తాను.
మీరు రాసేస్తే దానికా పెద్దదేం కాదు.
రేపు కూడా అయితే వాళ్ళు రారు, మేము ఇట్లా ఏ తిరుగుతాం. ఆయన పరిష్కారం ఎప్పుడు అవుతుంది సార్?
వద్దు ఫ్రెండ్స్, మేము ఒకటే చెప్తాం సార్. సార్ మా రిక్వెస్ట్ ఏమంటే ఈసారి కాలనీలో ఎస్సీ కాలనీ కొర్లకుంట్లు ఎవరన్నా చనిపోతే దయచేసి మేము 100కి 100 రూపాయలు చెప్తాం సార్. ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గరికి ఇక్కడికే తెస్తాము. మీరు ఎక్కడ చూపిస్తామంటే అటు పూడుస్తాము. మీరే మాకు జాగా చూపించాలా, మీరే రోడ్డు చూపించాల్సింది కూడా మీరే. లేదు ఇక్కడ ఏడా లేదంటే ఈ పక్కన ఈడే పూడుస్తాము. ఎందుకంటే సార్ ఇది చాలా మాకే
దాదాపు
మొన్న పొడి
సార్, మాకే ఆత్మగౌరవం సంబంధించినటువంటి సమస్య సార్ ఇది.
ఇబ్బందులు అట్లా వాళ్ళు ఇబ్బందులు ఎట్లా అడగంటే మీరు మాట్లాడతారు, లేకపోతే ఏం మాట్లాడతారు? ఇబ్బంది పడతారు అంటే
అంతే కదా సార్, అంతే కదా సార్.
లేదు సార్, నేనే పిలిచినాను
అదే జరుగుతుంది పాపం.
ఆత్మగౌరవానికి సంబంధించిన
అంతా.
ఆల్రెడీ
పొడి
సమస్య సార్ ఇది.
ఇబ్బందులే
లేచి పోయినాము.
ఆత్మగౌరవానికి సంబంధించిన సమస్య సార్ ఇది.
ఇబ్బందులు కాబట్టి వచ్చినారు, లేకపోతే ఎందుకు వస్తారు? ఇంతమంది అనవసరంగా.
సార్ లేదు సార్, ఇప్పుడు దాదాపు 10 సరే 15 సెన్స్ కంప్లీట్ చేసింది. అన్నోళ్ళు ఆల్రెడీ ఫస్ట్ టైం ఏం కూడా హెల్ప్ చేయలేదు సార్.
ఎన్నిసార్లు ఇచ్చినాం సార్ రిప్రజెంటేషన్లు ఇచ్చి ఇచ్చి.
మరి అప్పుడు ఏం చేసినారు నాకేం తెలియదు. నాకు నేను 2 సార్లు పంపిస్తాను.
మన శ్రీనివాస్ సార్ అయితే దాదాపు 2 టైమ్స్ వచ్చింది.